Hi friends, welcome back to our channel Ammuu's World. Today మన వీడియో ఏంటంటే గుడికి వెళ్ళాము. స్వాతి నక్షత్రం సందర్భంగా నరసింహస్వామికి అభిషేకం అయితే గుడికి వెళ్ళామని చెప్పాను కదా. సో ఈ గుడి అయితే బీహెచ్ఎల్ లోపలికి వెళ్ళాక మోక్షధామం అని పెద్ద టెంపుల్ అండి, చాలా బాగుంటుంది. అన్ని గుళ్ళు ఉంటాయి, అయ్యప్ప స్వామి గుడి, బాబా, అందరూ కృష్ణుడి గుడి, అన్ని గుళ్ళు ఉంటాయి. చాలా పెద్ద టెంపుల్, టెంపుల్ కూడా చాలా బాగుంటుంది. నాకు రీసెంట్గానే ఈ విషయం తెలిసింది. ప్రతి మంత్లో స్వాతి నక్షత్రం రోజు నరసింహస్వామికి ఇక్కడ ప్రత్యేక పూజలు అనేవి జరుగుతాయంటండి. అవి ఫస్ట్ స్వామివారికి అభిషేకము, ఆ తర్వాత నూట ఎనిమిది కమలాలతో స్వామివారికి ప్రత్యేక అర్చన, సుదర్శన హోమము, తర్వాత ఈవినింగ్ స్వామివారి కళ్యాణం ఇలా జరుగుతాయంటండి. ఇది నరసింహస్వామి టెంపుల్, వెంకటేశ్వర స్వామి టెంపుల్ పక్కనే ఉంటుంది. మేము వెళ్ళేటప్పటికి అప్పుడే స్టార్ట్ అవుతుంది అభిషేకము. ఇట్లా ఫస్ట్ పంచామృతాలతో అన్నిటితో డ్రై ఫ్రూట్స్ అన్నిటితో చేశారు. చాలా బాగుండింది. మీకు చూపిస్తే బాగుంటుంది కదా అని అక్కడి నుంచి అయితే నేను వీడియో తీయడం స్టార్ట్ చేశాను. చాలా బాగా అనిపించింది. నేను ఫస్ట్ టైమే చూడడము, చాలా మంచిగా అనిపించింది. మీరు చూసేయండి. పంచామృతాలతో అభిషేకం అయిపోయాక పసుపుతో బాగా స్వామివారిని అమ్మవారిని బాగా అలంకరించారు. చాలా బాగా అనిపించింది.
ఇలా పసుపు, కుంకుమ, పూలు అన్నింటితో స్వామివారిని బాగా అలంకరించారు. అప్పుడే అయిపోయిందేమో అనుకున్నాము మేము, ఫస్ట్ టైమే కదా చూడడము. సో అప్పటి నుంచే స్టార్ట్ అయింది. తర్వాత స్వామివారికి చాలా రకాల పూలతో అభిషేకం అయితే చేశారు. చాలా బాగా అనిపించింది మాకు, చాలా మంచిగా అనిపించింది. మనసు ప్రశాంతంగా ఉండింది. చాలా కళ్ళల్లో నీళ్లు కూడా తిరిగాయి. చాలు ఈ జన్మకి ఇంత పుణ్యం చేసుకుంటే మాకు ఇవ్వాలా ఇంత మంచి దర్శనం జరిగింది అనిపించింది. అయ్యవార్లు ఆ మంత్రాలు చదవడము, ఆ పూజా విధానము చాలా బాగా అనిపించింది.
ఓం శ్రోం నరసింహాయ నమః.
ఘోరం దేవం మహోగ్రం పర్యగుణదాగివాలం బలాక్షం చోటం కేనం బలిముఖం వజ్రం దంష్ట్రాగ్రాళం వాగ్రంజపాయుకం బలిగలాసుర పాశాగ్నిదారం వందే భీమాకాలం నగగుణ భగవాన్ నారసింహ.
ఓం గ్రాం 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 అనుకూలాలే భార్యాలోకేశ్చ ప్రభుతినే సుఖాంగ ప్రసంస విధానమే.
ఓం రాం శం శం చం బీజరూపం ఓం హ్రీం శ్రోం ఉగ్రం వీరం మహావిష్ణుం జలంతం సర్వలోకం ప్రస్ఫుర ప్రస్ఫుర ఘోర ఘోర నరనర రూప చడ చడ ప్రజడ ప్రజడ కహ కహ మమ మమ వందయ వందయ కాదయ కాదయ సింహం భీషణం మంత్రం మృత్యోర్మృత్యో
మాతా సింహస్య పితా సింహ మాతా సింహస్య సింహ సింహో
అహో వీర్య మహాయో.
ఇలా అభిషేకం మొత్తం పూర్తయిపోయిందండి. ఇలా అభిషేకం అయిపోయాక అయ్యగారు హారతి అయితే ఇచ్చారు. ఆ హారతి ఇచ్చేసి తర్వాత హారతి తీసేసుకున్నాక పాలు, పంచామృతం అవన్నీ మనకి తీర్థంగా ఇచ్చి, ఫ్రూట్స్ ఉన్నాయి కదా, ఇలా ప్రసాదంగా ఇచ్చారు. చాలా బాగా జరిగింది కదా అభిషేకము. ఈ అభిషేకం కోసం డీటెయిల్స్ చెప్తా అన్నాను కదండి. ఈ అభిషేకం కోసం మనం yearly three thousand five hundred కడితే చాలంటండి. వాళ్ళే ఎవ్రీ మంత్ పా స్వాతి నక్షత్రం రోజున మన పేరు మీద ఈ పూజలన్నీ జరిపిస్తారంట. మనం విడిగా చేయించుకోవాలన్నా కాస్ట్ ఎక్కువే అవుతుంది. So yearly three thousand five హండ్రెడే ఎక్కువే కదా. మీకు ఎవరికన్నా ఇంట్రెస్ట్ ఉంటే మీరు చేయించుకుంటారని ఈ వీడియో రూపంలో మీ ముందుకైతే తీసుకొచ్చేసానండి. ఇక్కడైతే స్వామివారి కోసం పూలు రెడీ చేస్తున్నారు. తర్వాత పూలాభిషేకం కోసం కమ కమలాలు నుండి రాబుద్ది వేయడం లేదు, కానీ ఉండలేము, దూరం కదా. పక్కనే అయితే కొంతసేపు ఉండి వెళ్దాం అనిపించేది. దూరం అయ్యేసరికి మేము ప్రసాదం అయి తీసేసుకొని మళ్ళీ హోమ్కి అయితే రిటర్న్ అయిపోయామండి. లాస్ట్లో ఇలా కొన్ని ఫోటోలు అయితే తీసుకొని ఇంటికైతే రిటర్న్ అయిపోయామండి. అప్పటికే ఎండ బాగా ఎక్కువైపోయింది. సో అంతే ఈ వీడియో. ఈ వీడియో మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే please do like, share and subscribe to my channel Ammuu's World. Thank you for watching. Bye bye.